నల్లేరు ఔషధ గుణాలేంటో చూసేద్దాం. ఆస్టియోపోరోసిస్, ఎముకలు గుల్లబారడం, ఎముకలు విరగడం లాంటి సమస్యలకు చక్కని ఔషధం నల్లేరు. నల్లేరులో carotenoids, calcium, vitamin C, selenium, chromium, vitamin B ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. నల్లేరు ఎముకల దృఢత్వాన్ని పెంచడమే కాకుండా ప్రక్కన ఉండే కండరాలను కూడా శక్తినిస్తుంది. ఎముకలు సులభంగా అతుక్కుంటాయి. దీనిలో నొప్పి నివారణ గుణాలు అధికంగా ఉంటాయి. ఆస్పిరిన్ మాత్రకి సమానంగా ఉండే ఇందులోని ఔషధ గుణం నొప్పి నివారణకు బాగా ఉపయోగపడుతుంది. సాంప్రదాయ ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడుతారు. నల్లేరులో anti bacterial, anti fungal, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. నల్లేరు రసంతో రక్తహీనత నుంచి కాపాడుకోవచ్చు. మహిళల్లో మెనోపాజ్ లక్షణాల్లో ముఖ్యమైన ఎముకల బలహీనత చాలా ముఖ్యంగా చెబుతారు. నల్లేరులో పీచు అధికంగా ఉండటం వల్ల పైల్స్ సమస్యను తగ్గిస్తుంది. నల్లేరు రసంలో నెయ్యి, పంచదార కలిపి తాగితే పీరియడ్స్ కు సంబంధించిన దోషాలు తొలగిపోతాయట. అంతేకాదు, ప్లాస్టిక్ నిరోధించే గుణాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు.
ఇలా నిప్పులకేసా, అలా నిప్పురచేసా.